హలో అండి అందరికీ, welcome back to Bandi Sai Naidu Vlogs. ఏంటి పిల్ల ముగ్గులు చూపిస్తున్నానే కదా మీరు అందరూ అనుకుంటున్నారు. ఏం లేదండి, మా ఇంటి పక్కనే ఉన్న స్కూల్లో అయితే మాత్రం ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి చేశారు. చూస్తున్నారు కదా మీరే, ముగ్గుల పోటీలు అవి కూడా పెట్టారు పిల్లలకి. వీళ్ళైతే మాత్రం ఇద్దరు ముగ్గురు కలిపి ఒక గ్రూప్ కింద డివైడ్ అయ్యి ముగ్గులు అవి అయితే చాలా అంటే చాలా బాగా వేశారు. చూస్తున్నారు కదా కలర్స్ అవి కూడా ఎంత బాగా రుద్దుతున్నారు. ఇంకా ఈ పిల్ల అయితే మాత్రం నా ముగ్గు బాగాలేదు, నా ముగ్గును వీడియో తీయకండి అంటే, ఇది జస్ట్ కాంపిటీషన్ అమ్మ, బాగోగుల గురించి తర్వాత పక్కన పెడితే నీ ఏజ్కి నువ్వు ఈ ముగ్గు వేయడం చాలా గ్రేట్ అలాగనేసి అని నేనైతే అన్నాను. ఇంకా చూస్తున్నారు కదా మీరే, ఇంకా ఈ ముగ్గులన్నీ కూడా ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి, వీళ్ళందరూ వేస్తున్నారు. ఇంకా ఇదైతే మా పుష్ప ముగ్గు చూడండి ఎంత బాగా వేసిందో. ఇంకా నవ్వుతుంది వీడియో వైపు చూసి, ఎవరు తీస్తున్నారు అలాగనేసి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత అయితే ఇంకా చూడండి, వాళ్ళ ఏజ్కి తగ్గ ముగ్గులు అయితే కావు ఇవి. చిన్న చిన్న పిల్లలైన ముగ్గులు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వేశారు. చూస్తున్నారు కదా ఈ పాప ముగ్గు మధ్యలో అండ్ అలాగే సంక్రాంతికి సంబంధించినవన్నీ కూడా వేసి ఎంత బాగా, ఇంకా కలర్స్ ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఫినిష్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇలా ఫినిష్ అయిన తర్వాత గొబ్బెమ్మలు అవి కూడా పెట్టారు. ఇంకా మా పిల్లలైతే మాత్రం చూస్తున్నారు కదా, అడవి మనుషుల కింద ఇంకా రెడీ అయ్యి హరిదాసు ఇంకా చాలా గెటప్స్ అనేవి వేశారండి. ఇంకా ఇలా ఎందుకు గ్రూప్ ఫోటో తీసుకున్నారు అనుకుంటున్నారు కదా, మాకైతే మాత్రం ఎవ్రీ ఇయర్ అసలు సంక్రాంతి పండుగ గురించి అవేర్నెస్ అనేది కల్పించడానికి అలాగనేసి అని స్కూల్లో టీచర్స్ అందరూ కలిసి పిల్లల్ని ఇలాంటి యాక్టివిటీస్ అన్ని స్కూల్లో చేయించి, స్కూల్లోనే కాదండో ఊరంతా కూడా ఈ యాక్టివిటీస్ చేయిస్తూ పిల్లలతోటి తిప్పిస్తారండి. పేరెంట్స్ కూడా దీనికైతే మాత్రం చాలా అంటే చాలా సహకరిస్తారు. చాలా చాలా thanks అండి దానికైతే మాత్రం. చూస్తున్నారు కదా మీరే, అంటే ఇది ఇలాంటి యాక్టివిటీస్ ఏ స్కూల్లోనైనా చేయిస్తారు, బట్ కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి యాక్టివిటీస్ అనేవి చేయించరండి. చెప్తున్నాను కదా, సంక్రాంతి పండుగ గురించి ఈ జనరేషన్ పిల్లలకైతే చాలామందికి తెలీదు. స్కూల్లో ఇలాంటి యాక్టివిటీస్ అవన్నీ చేయించడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది. అంతేకాదండి, వాళ్ళతో పాటు పెద్దవాళ్ళకు కూడా చాలామందికి ఓహో ఇలాంటివి కూడా చేసుంటారా అని అనుకునే ఫీలింగ్ అయితే వాళ్ళకి వస్తుంది. నిజంగానండి, ఒకప్పుడైతే మాత్రం ఇలాగే ఉండేది. సంక్రాంతి పండుగ అయితే సంక్రాంతి పండుగ వచ్చే ముందు చాలా హడావిడిగా ఉండేది. ఇక్కడ ఇంకా ఇప్పుడైతే ఆ రోజు సంక్రాంతి పండుగ అయినా సరే హడావిడి కాదు కదా, కనీసం ఏమీ లేదు. ఈ పిల్లలు చూస్తున్నారు కదా, ఒక్కొక్క థీమ్కి ఒక్కొక్క డ్రెస్ తోటి ఎంత బాగా కోలాటం అంటే డాన్స్లు అనేవి వేస్తున్నారో. ఇంకా ఇక్కడ ఇలాగా వీళ్ళు డాన్స్లు అవి వేసిన తర్వాత ఈ ప్లేస్లోని నూకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర అండి ఈ డాన్స్లు అవి చూడడానికి ఎలాగోనంటే, ఫర్ సపోజ్ నన్నే తీసుకోండి, జస్ట్ చూసి వెళ్ళిపోవడంతో కాదు, బా వీళ్ళు ఇంకా ఏం చేస్తారో, ఇంకెంత బాగా చేస్తారో ఇంకా చూడాలి అనిపించే విధంగా పిల్లలైతే చాలా అందంగా వేశారండి డాన్స్లు అవి కూడా. అంతేకాదు చూడడానికి మాత్రం వెనకాతలే వచ్చే విధంగా వేశారు. నాకైతే మాత్రం ఈ డాన్స్లు అవి అయితే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చేవో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంకా వీళ్ళు ఇలాగ డాన్స్లు అవి కంటిన్యూ చేస్తూ ఊరంతా ఒక రౌండ్ వేసుకొని వచ్చారని చెప్పాను కదండి. దారిలో మాత్రం చాలామంది చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పేసి అన్నారు. ఇవైతే నూకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర పిక్ అనేది క్యాప్చర్ చేసుకున్నారు. నెక్స్ట్ వీళ్ళు ఇలా చేస్తామంటే మేము స్కూల్లో ఏం చేసామో చూడాలి, తెలియాలి కదా అని చెప్పేసి నేను ఈ వీడియో కూడా యాడ్ చేశాను. యాక్చువల్గా ఈరోజు సంక్రాంతి పండుగలను బూర్లు అవి వండుతారు కదండి, ఎందుకని చెప్పేసి సెలబ్రేషన్స్లో భాగంగానే స్కూల్లో అయితే బూర్లు అయితే వండించారు. ఇంకా మేము కూడా హెల్ప్ చేయడానికి అయితే వచ్చాము. వీడిని చూడండి, అమ్మవారి దగ్గర సరస్వతి దేవి దగ్గర బూర్లు అవి పెట్టమంటే అక్కడి నుంచి ఆ బూరు తెచ్చేసుకొని టేస్ట్ ఎలా ఉందిరా అంటే సమాధానం చెప్పకుండా ఫోటోలకి ఏం స్టిల్ ఇస్తున్నాడు.
బాగుందా బూరు? బాగుందా? ఎలా ఉంది? సూపర్ ఉందా? ఎలా ఉంది? నోటితో చెప్పు, బాగుందా లేదా?
ఇంకా బూర్లు అయిపోయి సగంలో ఉన్నాయనగా పిల్లలు టైం అయిపోతుంది వచ్చేస్తారు భోజనానికి అని చెప్పేసి మధ్యలో చిప్స్ అవి కూడా వేయించేసి చిన్నపిల్లలకైతే భోజనాలు వడ్డించేసారండి. చూస్తున్నారు కదా మీరే, పిల్లలు వీళ్ళందరూ పెట్టించుకున్న తర్వాత లోపలికి వెళ్ళి రూమ్లో కూర్చొని బుద్ధిగా అలాగైతే భోంచేస్తారు. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోదాం అనుకునే టైంకి సార్ అందమ్మ ఇప్పటి వరకు ఉండి భోజనం చేయకుండా ఎలా వెళ్ళిపోతావు ఎలాగనేసి అని అన్నారు.
చిప్స్ ఎలాగున్నాయమ్మా?
ఇంకా మా రుద్దుగడికి అయితే చిప్స్ కావాలంటే చూడండి ఎంత కేకలేస్తూ మరీ తీసుకుంటున్నాడు చిప్స్ గురించి. ఇంకా భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా రిటర్న్ వచ్చేసారండి. రిటర్న్ వచ్చిన తర్వాత ముగ్గులు అవి వేశారు కదండి పిల్లలందరూను, ఆ ముగ్గులకి ప్రైజెస్ అవి ఇవ్వడానికి అని చెప్పేసి ప్రైజెస్ అనేవి కూడా మాతోటే ఇప్పించారండి. సార్ అయితే మాత్రం నన్ను అయితే స్టేజ్ మీదకి రమ్మన్నారు. సార్ సారీ ఏమనుకోకండి, వీడియో తీసేది నేనే కదా, నేను స్టేజ్ మీదకి వస్తే వీడియో తీసే వాళ్ళు ఎవరో ఉండరని చెప్పేసి అన్నానని చెప్పేసి సరేనమ్మా అని చెప్పేసి సార్ కూడా నవ్వుకున్నారు. ఇంకా ఇది ఇలాగుండగా పిల్లల్ని అయితే మాత్రం సార్ మైక్లో అనౌన్స్ చేసి పిలిచి ఒక్కొక్కరికి గిఫ్ట్లు అనేవి ఇప్పించారు. ఇంక ఈవిడైతే మాత్రం స్కూల్ ఎక్స్ చైర్మన్ అండి. ఈవిడని కూడా ఇన్వైట్ చేశారు గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి. అండ్ అలాగే ఈ అమ్మాయి ఏంటి నిలబడి ఉంది అని చూస్తున్నారు కదా మీరంతాను.
షణ్ముఖ ప్రియ అంటే 3 to 7 క్లాస్ వరకు ఉన్న వాళ్ళకి ఎగ్జామ్ పెడితే వీళ్ళకి మంచి మార్కులు వచ్చాయి.
యాక్చువల్గా స్పీచ్ వినేయండి మీరే.
మీ గ్రామంలో మాస్టర్ పెట్టారు, వాళ్ళకి మా పాఠశాల పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. మీరు మేడం గారు వచ్చారు కూడా విషయం చెప్పడం జరుగుతుంది. సెకండ్ ప్లేస్ వచ్చింది. మీ గ్రామంలో ఉన్న మాకు హిందీ మేడం గారు అబ్బాయి కూడా రాశారు. చాలా మంది కాన్వెంట్ 10th class పిల్లలు కూడా రాశారు. ఆ మేడం గారు చెప్పారు.
మీరు చూస్తున్నారు కదమ్మా, మీతో పాటు మీరు చూస్తున్నారు, మీరు చూస్తున్నారు. చెయ్యాలి, అన్నిట్లో ఉంటేనే బాగుంటుంది. ఏంటి ఇది గణేష్ మేడం దాంట్లో రాశారంటే సిటీ పబ్లిక్ స్కూల్ చాలా మంది పిల్లలు రాశారు, కానీ మీరు బాగా తెచ్చుకున్నారు. సార్ కూడా అదే అన్నారు, ఏమని బాగా చదువుతున్నారమ్మా అని. ఇంకా బాగా తేవాలి, ఇంకా బాగా చెప్పాలి. ఇంకా వచ్చే సంవత్సరం ఎంత మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది జాయిన్ అవ్వాలి, అవ్వాలా లేదా?
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే కమిటీ సభ్యులకు, మరియు పూర్వ చైర్మన్ గారికి, మా స్టాఫ్కి, అలాగే విద్యార్థులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇది బాగా చెప్తున్నారా?
ఈ రోజు ఈ పెట్టడం అంటే మన సాంస్కృతికంగా మనం మన భారతదేశంలో ఎప్పటి నుంచి వచ్చే ఆచారాలు ఉంటాయి. ఆ ఆచారాలు కొనసాగించాలంటే దసరాకి, సంక్రాంతికి, శ్రీరామనవమికి ఇలాంటప్పుడు మన యొక్క సాంప్రదాయాలను మనం గౌరవించుకోవాలి. చిన్నప్పుడు మా స్కూల్లో మాకు ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు కాబట్టి మేము ఇప్పుడు చేస్తున్నాం. మీరు కూడా పెద్ద అయిన తర్వాత సంక్రాంతి సాంప్రదాయం కదా, సంక్రాంతి సందర్భంగా ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ముగ్గుల పోటీలకి చాలా మంది పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్ ఇస్తాము. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఎంత బాగా ముగ్గులు వేసారమ్మా నిజంగానే. అది చాలా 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 చక్కగా వేసారు. అది కలర్స్ తోటి. అసలు ఫస్ట్, సెకండ్ మేము డిసైడ్ చేయలేకపోయాం అనమాట.
ముగ్గుల పోటీలో ఫస్ట్, సెకండ్ అని ఏం సెలెక్ట్ చేయలేదు కానీ మొత్తం అందరికీ ప్రైజెస్ అనేవి ఇచ్చారండి. కాకపోతే ఫస్ట్, సెకండ్ అనేవి కూడా ఉండాలి కదని చెప్పేసి అడిషనల్గా బుక్స్ అండ్ పెన్స్ అనేవి వీళ్ళకి గిఫ్ట్స్ కింద అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా మీరే, పిల్లలందరికీ first, second and consolation prizes అవన్నీ ఇచ్చిన తర్వాత భోగిమంట వేయడానికి అని చెప్పేసి మొత్తం అందరూ బయలుదేరారు. చూడండి, పిల్లలు హ్యాపీ సంక్రాంతి అని చెప్తున్నారు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత భోగిమంట కూడా వేసేసారండి. యాక్చువల్గా ఈ సంక్రాంతి రోజు జరిగేవన్నీ కూడా వీళ్ళైతే మాత్రం యాక్టివిటీస్ అన్నీ చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ జనరేషన్ పిల్లలకైతే మాత్రం చాలామందికి తెలియదండి సంక్రాంతి పండుగ రోజు ఏం చేస్తారు అలాగనేసి అవన్నీని. కానీ వీళ్ళైతే మాత్రం చాలా అంటే చాలా బాగా చూపించారు. చెప్పడం అని అనరండి, దాన్ని చూపించారు కళ్ళకు కట్టినట్టు. ఎంత బాగా అంటే ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. ఈ సాంస్కృతిక ఆచారాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినవి అండి ఇవి. పిల్లలు అండ్ అలాగే పెద్దవాళ్ళు కూడాను. ముందు పెద్దవాళ్ళు తెలుసుకుంటేనే కదండి పిల్లల దాకా అవి చేరుకుంటాయి. ఇక్కడైతే మాత్రం రామలక్ష్మక్క ఆవిడండి. రామలక్ష్మక్క ఆవిడ ఒకటి చేసింది. ఏం చేసిందో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చూస్తున్నారు కదా, పిల్లలే కదండి, టీచర్స్ కూడా చాలా అంటే చాలా బాగా భోగిమంట చుట్టూ తిరుగుతూ అలాగా కొన్ని డ్యాన్స్లు అనేవి వేశారు. చూస్తున్నారు కదా మీరే. సంక్రాంతి సంబరాల్లో భాగంగానే పిల్లలు అండ్ అలాగే పెద్దలు, టీచర్స్ కదండి, వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా సెలబ్రేట్ చేశారో సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి. ఇంకా వీళ్ళంతా ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లలు సరే అయిపోతుంది ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా ఆగకుండా పాటలు అవి పెట్టుకొని డ్యాన్స్లు అవి వేస్తుంటే సార్స్ కూడా చూడండి చిన్న పిల్లల్లాగా వాళ్ళతో కలిసి ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో. చూస్తున్నారు కదా మీరే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye. Please subscribe.
Okay.